రాయదుర్గం పట్టణంలో శానిటేషన్, దోమల సమస్యలపై మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు ఏకరువు పెట్టారు. రాయదుర్గం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో పురపాలక సర్వసభ్య సమావేశం శనివారం ఉదయం చైర్పర్సన్ పొరాళ్ల శిల్ప అధ్యక్షతన జరిగింది. పట్టణంలోని డివైడర్లలో ఉన్న ఎండిన మొక్కలను తొలగించి నూతనంగా మొక్కలు నాటేందుకోసం పలు వార్డుల్లో కల్వర్టులు, తాగునీటి పైప్లైన్ల నిర్మాణంపై సభ ఆమోదం కోసం ఉంచారు. అజెండాలోని అంశాలపై ఆమోదించారు. అనంతరం సభ్యులు పలు రకాల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ముఖ్యంగా పట్టణంలో దోమలు పెరిగి సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయని తగిన చర్యలు తీసుకోవాలని సభ్యులు కోరారు. దీనిపై అధికారులు మాట్లాడుతూ దోమల నివారణ కోసం ఫాగింగ్ మిషన్లు తెప్పించి చర్యలు చేపడతామని వారికి హామీ ఇచ్చారు.
నమస్కారం సార్. సార్, లేఅవుట్లో, గోడా లేఅవుట్లో అయితే మనం లైట్లు వేసినాము. ఆ లైట్లు సరిగ్గా పట్టడం లేదంట. నీళ్ళది కూడా చాలా సమస్య అయింది సార్. కొన్ని చోట్ల మనము వాటర్ సింటెక్స్లు పెట్టించినాము. ఇది సార్ అవి. నమస్కారం సార్. సార్, లేఅవుట్లో, గోడా లేఅవుట్లో అయితే మనం లైట్లు వేసినాము. ఆ లైట్లు సరిగ్గా పట్టడం లేదంట. నీళ్ళది కూడా చాలా సమస్య అయింది సార్. కొన్ని చోట్ల మనము వాటర్ సింటెక్స్లు పెట్టించినాము. ఇది సార్ అవి. కొన్ని చోట్ల ఉన్నాయి, కొన్ని చోట్ల మాకు లేదు అని నా రోజు కంప్లైంట్ చేస్తున్నారు సార్.
మాకైతే ఇంతవరకు ఏ కంప్లైంట్ రాలేదండి గౌడ లేఅవుట్లో.
సార్, నా దగ్గరకు వస్తారు, నేను అన్ని రిపేర్ చేపిస్తా అన్నాను. నేను కూడా నిన్న చెప్పినాను సార్, పోయి కమిషనర్తో చెప్పండి అని చెప్పి చెప్పినాను సార్.
Till this time last 2 months నుంచి నాకు తెలిసి డిఈ గారితో కూడా వచ్చినట్టు లేవు. ఈ రోజు వరకు కూడా గౌడ లేఅవుట్లో మాకు వాటర్ ఇష్యూ ఉందని ఇంతవరకు ఏ కంప్లైంట్ రాలేదు.
కాదు సార్, ఇవి వేసినాం కదండి సార్, మామూలు ఇవి వేసినాం కాబట్టి కొన్ని దాంట్లో లేవు అని చెప్పి వస్తా అన్నారు సార్ దానికి.
హవెవర్ నేను పంపిస్తాను. తెలుసు. మేము ఒకసారి పంపించి చెక్ చేయిస్తాం.
అదే అక్కడ కన్స్ట్రక్షన్కి యూజ్ చేసుకుంటున్నారు కదండి సార్ నీళ్ళన్నీ, మాకు ఇదే అవుతా ఉన్నాయని చెప్తున్నారు సార్.
బోర్లలో నీళ్ళు తగ్గింటాయి, ఒకసారి నేను వెరిఫై చేయిస్తాను మేడం.
అవును సార్. అది టాయిలెట్లు ఎంతవరకు వచ్చినాయి సార్?
టాయిలెట్స్, రెండు టాయిలెట్స్కి సంబంధించి ఆల్రెడీ ఏసీపీహెచ్ ఆఫీస్కి పంపించినాము. ఒక టాయిలెట్కి సంబంధించి సైట్ ఐడెంటిఫై చేయాల్సి ఉంది. ఒక నెక్స్ట్ వీక్లో అది కూడా ఐడెంటిఫై చేసి పంపించేస్తాం. మనం కాదు ఎగ్జిక్యూషన్, అది పబ్లిక్ హెల్త్ వాళ్ళు చేయాలి. మనకేమి ఇవ్వలేదు, జస్ట్ శాంక్షన్ మనం రాసి తెప్పించుకున్నాము, ఎగ్జిక్యూషన్ వాళ్ళు చేస్తారు. సో ఇంకొక దానికి సైట్ ఐడెంటిఫికేషన్ నెక్స్ట్ వీక్లో కంప్లీట్ చేసి పంపించేస్తాం. ఆల్రెడీ రెండు పంపించాం.
సార్ ఇంకొకటి సార్, కుక్కలు విచిత్రంగా అయిపోయినాయి సార్, అదొక్కటి చూడండి సార్ అసలు మీది మీదకి వస్తున్నాయి సార్ అసలు.
మొన్న లాస్ట్ ఫ్రైడే సిడిఎంఏ సార్ వచ్చున్నారు ఇక్కడికి, మన డైరెక్టర్ సార్ వచ్చున్నారు. అదే రోజు మనం ఇంతకుముందు రాజు సంతులన్ జీవన్ సొసైటీ అనే వాళ్ళతో మనం టైఅప్ అయి ఉంటే వాళ్ళు వచ్చి చేయాలా అని చెప్పి ఇదే కౌన్సిల్ కూడా మనకు అప్రూవల్ ఇచ్చి ఉండింది.
అవును
బట్ అయితే మనం రిపీటెడ్గా వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు మన దగ్గర ఆపరేషన్ చేయడానికి వాళ్ళు ముందుకు రాలేదు. సో రీసెంట్గానే మనకు స్నేహ్ సొసైటీ అని చెప్పి హర్యానా వాళ్ళు మనకు తీసుకోవడానికి ముందరకు వచ్చారు. సిడిఎంఏ సార్ని అడిగాము పర్మిషన్ ఏమని వాళ్ళతో టైఅప్ కావడానికి. నాకు తెలిసి ఒక 15 డేస్ లోపల వాళ్ళతో మనం ఎంఓయూ అవుతాం, వర్క్ ఆర్డర్ ఇష్యూ చేస్తాము త్రూ కౌన్సిల్ ద్వారానే. అది ఇమీడియట్గా నేను పెట్టిస్తాను. అంటే అది ప్రాబ్లం ఏమంటే మనము ఎలా పడితే అలా మన ఓన్గా మనం దాన్ని టేకప్ చేయడానికి లేదు, అది అందరికీ తెలిసిన అంశమే. బట్ ఒక గవర్నమెంటే ఎంపానెల్డ్ కింద వాళ్ళకి ఇచ్చి ఉండింది, బట్ అయితే వాళ్ళు మనకు ముందరికి రాలేదు. సో దానివల్ల ఇంకొకరిని మనం సెర్చ్ చేయమని చెప్పి లెటర్ పెడితే అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి మనకి స్నేహ సొసైటీ అనే వాళ్ళని ఇచ్చారు. సో ఆల్మోస్ట్ ఒక 15 డేస్ 20 డేస్ లేకంతా వాళ్ళకి వర్క్ ఆర్డర్ ఇష్యూ చేస్తాము. తర్వాత మనవన్నీ కూడా డాగ్స్ అన్నీ కూడా అనంతపూర్లోనే. ఇక్కడ మనకి ఏంటంటే ఆపరేషన్ థియేటర్ అన్నీ కట్టడానికి ఆల్మోస్ట్ 20 to 25 lakhs అయ్యే ఖచ్చితంగా అవుతా ఉంది. సో అలా కాకుండా అందరు కమిషనర్లము మొత్తం అంటే ఎక్సెప్ట్ అనంతపూర్ 5 మంది అనంతపూర్లో ఆల్రెడీ డంప్ యార్డ్లో ఒకటి ఉంటే అది చూసి వచ్చాం మేమందరం పర్సనల్గా. మన కుక్కలన్నింటినీ కూడా అక్కడికే పంపించి అక్కడే ఎస్టాబ్లిష్డ్ సెంటర్లో చేపించాలనేది కాన్సెప్ట్ ఉంది. ఒక ఈ మంత్ ఎండింగ్ అంతా మీకు ఒక క్లారిటీ వస్తుంది మేడం.
అట్లన్నా చేయండి సార్, చాలా మంచిది.
షూర్.
కాదు, మిగిలిన 15 రోజులు ఉంది కదా,
మిగతా వాళ్ళకి జరిగింది, మిగతా వాళ్ళు 4 క్రోడే.
ఎక్కడ చేస్తున్నారు సార్? ఊరికి ఏదో చెప్పొద్దని దయచేసి. నేను ఎందుకు చెప్తానంటే సీజనల్ వ్యాధులు స్టార్ట్ అయినాయి, దోమల కాటు ఎక్కువైంది. మీరు హాస్పిటల్లో ఎంతెంతమంది అడ్మిట్ అవుతున్నారో ఒకసారి చూడండి. పిల్లలకి రేపు
ఎంతమంది పిల్లలు హార్ట్ యాక్సిడెంట్ వాళ్ళు కట్టింది.
మేము ప్రతిసారి అడగాలంటే కూడా ఇదే పరిస్థితి ఉంది. రోజు గమని
పెడతా
చాలా ఏది
మీరు ఫొటోస్ పెడితే వాళ్ళు ఎందుకు అడుగుతారు ప్రతిసారి?
నేను ఎన్నిసార్లు అడగాల చెప్పాలంటే కూడా మీరు కూడా అశ్రద్ధగా ఉన్నారు.
ఈ నెల రెండు వాటి జరిగినాయి మేడం.
మీరు దయచేసి వీళ్ళు అంటున్నాను కాదు, చైర్మన్ గారు శ్రద్ధ తీసుకోవాలా, కమిషనర్ కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను చెప్తున్నాను సార్.
ఈ నెలలో 14 ఫాగింగ్ జరిగింది.
ఫొటోస్ పెట్టేది కాదు. ఇప్పుడు వాళ్ళ ఇంటి
పని జరగాలని ఆయనకి చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్తాను, శానిటేషన్ పైన శ్రద్ధ పెట్టండి పెట్టండి అనేసి.
పోయిన వారం మీటింగ్ పోయిన వారం వార్డులో అదేదో దాని శానిటైజేషన్ గురించి మీటింగ్ పెట్టినారు, అయిపోయా.
ఆ మేస్త్రీని శానిటేషన్ సెక్రటరీని రమ్మనండి అందరినీ చేంబర్లకి.
వార్డు వాళ్ళందరూ వచ్చినారు, వార్డు వాళ్ళందరూ వచ్చినారు, వార్డు ప్రెసిడెంట్ వాళ్ళు వచ్చినారు, అయిపోయింది సార్.
అవి పని చేస్తుండా లేదో అడగండి అధ్యక్ష ఒకసారి.
అడుగుతాను ఇప్పుడు, పిలిపించి అందరినీ అడుగుతాను.
కమిషనర్ గారు పని చేస్తుండా లేదో ఒకసారి అడగండి.
మిషన్ రెండు పని చేస్తున్నాయి, ఒకటేదో రిపేర్ ఉంది అని చెప్తున్నారు.
ఒకటి లేదు కదమ్మా.
అంతేలే, రోగాలు వస్తుంటాయి దానికి అంతే. అవి రిపేర్ చేసుకుని మాత్రం రెడీగా ఉండరు.
ఫాగింగ్ మిషన్ గురించి 2 సంవత్సరాలు పెడుతున్నామా, మీరు రిపేర్ గిపేర్ అని చెప్పొద్దండి, అది పద్ధతి కాదు. శ్రద్ధ తీసుకోండి.
ఎక్కడా చేయడం లేదు, ఊరికే ఏదో చెప్తే కాదు, ఇది మంచి పద్ధతి కాదు ఇది.
మమ్మల్ని అడిగితే అడిగి అడిగి రోజు
చేస్తా అంటే.
ఏదో ఆయిల్ ఫుల్ చేస్తుంది, అది లేదు. మరి ఎక్కడ చేస్తున్నారు?
ఆయిల్ స్ప్రే చేస్తున్నారు కదా,
ఇది వచ్చి సంతకాలు పెట్టుకోపోయినారా? వాళ్ళే పీరియడ్ మీరు అనుకొని శానిటరీ ఒకటి అనుకుంటే అయిపోతుందా? సమస్య ఎట్లుంది ప్రజల్లో మనకి?
అట్లా కాదు. ఇప్పుడు మా ఇంటి, ఇప్పుడు మా లైఫ్లో వచ్చింది అనుకో, మా వార్డుకి, మా ఇంటి ముందర
ఇది ఒక్క దినం కాదు, ప్రతిరోజు
చెప్తానులేండి. ఇప్పుడు శానిటేషన్ సెక్రటరీని మేస్త్రీని పిలిపించి మాట్లాడతాను.
ఒకసారి మా దగ్గర వచ్చి
ఇప్పుడు
మాట్లాడాలా, శ్రద్ధ తీసుకోవాలా. మీరు ఊరికే అనుకోని
మాట్లాడతాను, ఇప్పుడు మాట్లాడి చెప్తాను నేను.
వ్యాధులు స్టార్ట్ అయినాయి, చూసుకోండి.
ఎగరిపోయినారు, యాక్షన్ తీసుకోండి.
సరేలేండి.
పోకుంటే మాకు చెప్పండి, మేము వస్తాం. ఎక్కడికి రావాలా వస్తాము.
దయచేసి ప్రాణాంతక సమస్య ఉంది అక్కడ పిల్లోడిదంతా. కుక్కలు బెడద ఉంది ఒక పక్క, ఒక పక్క దోమలు బెడద ఉంది. మా ఇంట్లోనే సమస్య, వారం నుండి దోమల సమస్య ఉంది, ముగ్గురు పడుకున్నారు. మాట చెప్తాము, మరి మాదే మా సమస్య బాగా వండుకొని మా సమస్య అట్లుంటే ఇంకా మిగతా ఏరియాల సమస్య ఎట్లా ఉంటుంది? ఫ్యాన్లు వండుకొని, ఏసీలు వండుకొని, అన్నీ వండుకొని మాదే సమస్య ఎట్లుంటే సమస్య ఉంది, దాన్ని యాక్షన్ తీసుకోవాలి, సీరియస్గా తీసుకోవాలని చెప్పి చెప్తున్నాను మేము. ఏదో ఎక్కడ చూసినా చెట్లు చేమలు ఉంటాయి ప్లాట్లలో ఉన్న వాళ్ళకంతా నోటీసులు ఇవ్వండి. నోటీసులు ఇచ్చి దాన్ని.
మూడు వర్కింగ్లో ఉన్నాయి. ఇంకోటి కూడా కొత్తది కొనమని చెప్పాను. మీకు అంతా మొత్తం అంతా ప్రతి 15 డేస్కు ప్రతి వార్డు కవర్ అయ్యేటట్లు చేయమని చెప్పాను. అలాగే చేయిస్తాను. ఈ సీజనల్ డిసీజెస్ అయ్యేంత కాలము అలాగే చేపిస్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.